నమస్తే అన్న. మరి ప్రస్తుతం నూట పద్దెనిమిది సీట్లు చూస్తున్నాం. జనసేన తెలుగుదేశం ఉమ్మడి కూటమి అంటూ కూడా నూట పద్దెనిమిది సీట్లు విడుదల చేయడం, అందులో భాగంగా తెలుగుదేశం పార్టీకి తొంభై నాలుగు, ఇందులోనే మీ సెంట్రల్ నియోజకవర్గం బోండా ఉమ గారు కన్ఫర్మ్ చేయడంతో ఒక పక్క వెల్లంపల్లి గారు సవాల్ చేస్తున్నారు. ఈరోజు నేను యాభై వేల మెజార్టీతో సెంట్రల్ నియోజకవర్గం గెలిచి జగన్మోహన్ రెడ్డి గిఫ్ట్గా ఇస్తాను ఈ నియోజకవర్గాన్ని అని చెప్పి ఆయన సవాల్ చేస్తున్నారు కదా, ఏం చెప్తారు అసలు? ఏంటో
వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి అసలు డిపాజిట్లు వస్తాయో రావో అని చెప్పి డిపాజిట్ల కోసం వాలంటీర్లకు కుక్కర్లో పదివేల రూపాయలు క్యాష్ ఇచ్చి మేనేజ్ చేస్తూ ట్రై చేస్తున్నాడు. అసలు డిపాజిట్లకే దక్కించుకోలేను, దక్కించుకోవడానికే ట్రై చేసేవాడు యాభై వేలు మెజారిటీయా? So funny. ఇదే నేను రాయల్ ఛాలెంజ్ ఇస్తున్నా. వెల్లంపల్లి శ్రీనివాస్ గారు గెలిస్తే నా ఆస్తి రాసిస్తా, తొడగట్టి ఛాలెంజ్ చేసి చెబుతున్నా. బోండా ఉమ గారు గెలిస్తే ఆయన ఆస్తిలో సగం నాకు రాసిస్తాడా? ఇదే రాయల్ ఛాలెంజ్. ఇప్పుడు వరకు వారు ఇప్పుడు వరకు పోటీ ఉంటుందేమో అనుకున్నాం, కానీ వారు వన్ సైడే. అసలు నో డౌట్ బోండా ఉమ గారు లక్ష మెజారిటీతో, బంపర్ మెజారిటీతో గెలుస్తారు. ఇదే విషయం చెప్తున్నా. వెల్లంపల్లి శ్రీనివాస్ గారు చేసిన చెత్త పనులు అసలు ఒక్క మంచి పని అంటూ ఒక్కటి చేయలే, ఏమి చేయలే. రాష్ట్రానికి దేవాదాయ శాఖ మంత్రిగా ఉంటూ ఆయన చేసింది ఏంటి? కనకదుర్గ గుళ్ళో ఆ ఇంటికి ఆయన ఇంటి దగ్గరలో ఉన్న కనకదుర్గ గుళ్ళో వెండి సింహాల పైన ఏమి చర్య తీసుకోవాలా? రామతీర్థంలో రాముల వారికి విగ్రహం పగలగొట్టినా ఏ చర్య తీసుకోవాలా? అంతర్వేదిలో రథం తగలబెట్టినా కానీ ఏ చర్య తీసుకోలేదు. దేవాదాయ మంత్రిగా ఉంటూ నువ్వు ఆ మూడు విషయాల మీద ఒక్క చిన్న ఇష్యూ పైన అయినా సరే ఒక్క చర్య తీసుకున్నావా? తీసుకోలేదు. నీకు ఏ విధంగా ఓటేస్తారు? ఏ విధంగానూ ఓటేరు. అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుందా? అక్కడ పనిచేయని చెత్త ఇక్కడ పనిచేస్తుందా? అసలు వెల్లంపల్లి గారు గెలవాలంటే అసలు ఆయన ఆస్తులు మొత్తం అమ్ముకున్నా కానీ ఇక్కడ డిపాజిట్లు కూడా రావు.
అదే
మహా అయితే డిపాజిట్లు కూడా ట్రై చేస్తున్నాడు అంతే. నెక్స్ట్ టైం మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే వెల్లంపల్లి గారు డిపాజిట్ల కోసం ట్రై చేస్తున్నాడు తప్ప గెలిచే ప్రసక్తి లేదు, గెలవడం ఇది పక్కా.
అదే అన్న, అంటే ఈరోజు సచివాలయం కూడా తాకట్టు పెట్టారని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. ఒక కొడాలి నాని గారు మాట్లాడుతున్నారు, సచివాలయం తాకట్టు పెట్టకూడదని రాజ్యాంగంలో రాసుందా అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు
సచివాలయం తాకట్టు పెట్టారు అంటే ఇప్పుడు ఒకటే విషయం, సచివాలయం తాకట్టు పెట్టకు ఒక్కొక్కడు అంటాడు సచివాలయం తాకట్టు పెట్టారని TDP వాళ్ళు ఫాల్స్ రూమర్స్ చేస్తున్నారని చెబుతున్నారు. ఒక పక్కన వాళ్ళందరూ ఫాల్స్ రూమర్స్ చేస్తున్నారని అందరూ గోల్ చేస్తుంటే అసలు కొడాలి నానిగారు మరీ ఫన్నీగా తాకట్టు పెట్టుకుంటే ఏమైంది, తాకట్టు పెట్టకూడదని రాజ్యాంగంలో ఉందా అని అడుగుతున్నాడు. ఈసారి ట్రిప్పు సచివాలయం తాకట్టు పెట్టారు, మళ్ళీ కనుక వాళ్ళే గెలిస్తే కనుక జనాల ఆస్తులు కూడా తాకట్టు పెడతారు. అలాంటి డాక్యుమెంట్లు అవన్నీ కూడా రెడీ చేశారు, జనాలు కూడా తెలుసుకున్నారు. నైంటీ నైన్ పర్సెంట్ జనాలకి అవగాహన ఉంది. వీళ్ళను ఖచ్చితంగా తరిమి కొడతారు, మామూలుగా కాదు, పిచ్చి కుక్కలను తరిమినట్టు తరిమి కొట్టినట్టు తరిమి కొడతారు.
అంటే ఈరోజు నాకు ఐదేళ్ళలో ఎలాంటి బాధ విచారం లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏం చెప్తారు?
ఇప్పుడు ఏదంటారు సార్, ఓడిపోయే ముందు ఏదో ఒక బీర్బాలు పలకాలి కాబట్టి ఒకప్పుడు ఆయన ఏమని చెప్పారు, మద్యపాన నిషేధం చేస్తానన్నాడు, చేశాడా? పిఆర్సీ లేదు, జాబులు జాబ్ క్యాలెండర్ అన్నాడు, జాబ్ క్యాలెండర్ లేదు. ఆఖరికి జన ప్రజలకు ఇచ్చిన డిఎస్సి, మెగా డిఎస్సి అన్నాడు, డిఎస్సి కాదు మెగా డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి లేదు, డిఎస్సి లేదు, కుర్రోళ్ళకి యువతకి ఉద్యోగాలు లేవు, వ్యాపారస్తులకి వ్యాపారాలు లేవు, ఎటువంటి ఆదాయ మార్గాలు జనాల దగ్గర లేవు. మెయిన్ వెక్స్ అయిపోయి ఏ విధంగా వెక్స్ అయిపోయి ఉన్నారంటే ఆఖరికి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలతో సహా వాళ్ళ కార్యకర్తలతో సహా బాగా వెక్స్ అయిపోయి ఉన్నారు.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాకే రాష్ట్రంలో అభివృద్ధి అనేది జరుగుతుంది, Chandrababu నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు దోచుకోవడానికి వస్తున్నారు మళ్ళీ అని చెప్పి చాలా ఆరోపణలు వేస్తున్నారు.
వీళ్ళు చేసిన అభివృద్ధి ఏంటో చెప్పమానండి. వీళ్ళు చేసిన అభివృద్ధి ఏంటి? ఏంటి బటన్లు నొక్కి డబ్బులు పంచడమా? అది అప్పులు తెచ్చి సంపద సృష్టించి పంచడం గొప్ప, అంతేగాని ఉన్న ఆస్తులు తాకట్టు పెట్టి అమ్మేసి పంచడం అనేది అది గొప్ప విషయం కాదు. అది ఎవడైనా చేస్తాడు, ఎంత చేత కాని వేదవైనా చేస్తాడు.